ఈరోజు మనము రవ్వ లడ్డు చేస్తున్నాము. దానికోసం ఇక్కడ మనం ఒక కళాయిలో నెయ్యి వేసి, నెయ్యి లైట్గా వేడెక్కిన తర్వాత బొంబాయి రవ్వ ఒక కప్పు, బొంబాయి రవ్వ చూపించమ్మాయి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. బొంబాయి రవ్వ లైట్గా మనము ఫ్రై చేద్దాము. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత నెయ్యిలో మనం బొంబాయి రవ్వ వేసి బాగా ఫ్రై చేయాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. చాలా తగ్గించి పెట్టుకున్నా నేను. చిన్న సెగ మీద బాగా ఫ్రై అవుతే బాగుంటుంది, పచ్చివాసన అనేది బాగా వెళ్ళిపోతుంది. లేకపోతే ఇంకా మనం మంట ఎక్కువ పెడితే ఇంకా మాడిపోతుంది కదా, అందుకనేసి మంట తగ్గించి బాగా లైట్గా పెట్టేసి నేను ఫ్రై చేస్తున్నాను. ఆలోపు ఇందులో ఎండి కొబ్బరి చిన్న చిన్న పీసెస్ చేసి నేను నాలుగు యాలక్క బుడ్డలు అంటే ఇలాచి వేసి పౌడర్ చేద్దాము. ఆలోపు ఇక్కడ పౌడర్ అయిపోయిందండి. మనకి ఈ మాత్రం ఉంటే చాలు పౌడరు. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుందేమో, అందుకనేసి. ఇప్పుడు కొబ్బరి తురుము మనకు రెడీ అయిపోయింది. ఈ మాత్రం నేను ఫ్రై గ్రైండ్ చేశాను. ఒక పక్కన మాత్రం పాలు కూడా వేడి చేసి పెట్టాను, కొద్దిగా చల్లారాలనేసి వదిలేశాను పాలను. నెమ్మదిగా మనము నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. అది అంటే బాగా నెయ్యి కూడా బాగా పట్టాలి దానికి. లైట్గా నెమ్మదిగా ఫ్రై చేస్తూ ఉంటే కనుక మనకు బ్రౌన్ లైట్ బ్రౌన్ వస్తే చాలు, అంత బ్రౌన్ లేదు, లైట్ బ్రౌన్ వచ్చినా చాలు, పచ్చి వాసన పోయేంత వరకు. ఈరోజు మాకు ఈ ఎండ గుడక చూసారా ఎంత ఎండ కాస్తుందో.
అయిందా మమ్మీ?
అయిపోయిందమ్మా, వచ్చే. ఇప్పుడు మనము ఫ్రై అయిన రవ్వలో మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దీనికి కొలత గిలత అనేది ఏమి లేదు. కొబ్బరి తురుము ఇప్పుడు ఇందాక మనం పట్టాం కదా కొబ్బరి తురుము, ఈ కొబ్బరి తురుము ఇందులో వేసి కొద్దిగా మరి ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే కొబ్బరిలో మనకు ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా కొద్దిగా టేస్ట్ అనేది పెంచుతుంది అనమాట ఫ్రై చేసుకుంటే. ఇలాగా మనము ఒక స్పూన్ అంటే ఒక స్పూనే అని కాదు, మనకు నచ్చినంత మనం వేసుకోవచ్చు కొబ్బరి తురుము. అంటే కొద్దిగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, వద్దులే చాలా అనుకుంటే సరిపోయినట్టుగా వేసుకోవచ్చు. అప్పటికి ఇప్పటికి డిఫరెంట్ కనిపిస్తుంది చూస్తున్నారా. రవ్వ దగ్గర దగ్గర మనకు పచ్చివాసన పోయి మంచి లైట్ లైట్ బ్రౌన్ కలర్ కనిపిస్తుంది. రవ్వ ఫ్రై చేసేటప్పుడు మనము మందసారి అంటే కళాయి అనేది కొద్దిగా మందంగా ఉన్నట్టుగా చూసుకోవాలి. అడుగు ఏ మాత్రమైనా అంటుకోవద్దు అనమాట మందంగా ఉంటే. అదే పల్చగా ఉందనుకోండి, మనం ఇలా ఇలా తిరిగి చూసేలోపు కింద అనేది మొత్తానికి మాడిపోద్ది. అంటే లైట్ వెయిట్ ఉందనుకోండి అడుగు మాడిపోద్ది. కొద్దిగా దలసరిగా ఉందనుకోండి మనకు కొద్దిగా రెండు నిమిషాలు అటు ఇటు మనం తిరిగినా కానీ సరే ఏమవదు. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఉన్న కొబ్బరి తురుము ఒక గిన్నెలోకి తీసేసుకొని మరి మనకు సరిపడినట్టుగా షుగర్ తీసుకున్నాను. ఇక్కడ పంచదార తీసుకుంటే మా అమ్మాయి అంటుంది, ఇంత ఎందుకు మమ్మీ వద్దు లైట్గా తీసుకో అని చెప్తుంది. అంటే నిజంగా మా అమ్మాయి వాళ్ళు కొద్దిగా స్వీట్ అనేది తక్కువే తింటారు, అందుకనేసి నేను కొద్దిగా తగ్గించి తీసుకుంటున్నాను. మీరు మాత్రం మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. ఒకటికి కొద్దిగా తక్కువ చేసి తీసుకోవచ్చు, లేదంటే హాఫ్కి కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు. నేను మాత్రం మా అమ్మాయి ఇప్పుడు చెప్పింది అనేసి ఎలాగో మా ఇంట్లో అందరికీ దగ్గు జలుబు అందుకనేసి కొద్దిగా తగ్గించుకుంటున్నాను నేను. మరి మెత్తగా లేకుండా లావు లావుగా గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు నేను షుగర్ కూడా చూస్తున్నారు కదా, అంత మెత్తగా అయితే ఏం పట్టలేదు నేను. ఇలాగంటే గరుగ్గా ఉన్నట్టుగా ఉంది. అంటే మెత్త పట్టకూడదనేం కాదు, పట్టుకోవచ్చు. నెయ్యి వేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. స్టవ్ ఆపేస్తున్నాను ఇప్పుడు. బాగా వేడెక్కిపోయి ఉంది కళాయి గుడక.
కొద్దిగా తడి ఉంటే ఇంకా తడి లేకుండా ప్లేట్ తీసుకుంటున్నా నేను. డైరెక్ట్గా మనం కళాయిలోనే పంచదార వేసేసి చేయొచ్చు, కాకపోతే ఇది చాలా మందంగా ఉంది కదా, వేడి ఎక్కువ ఉందన్నమాట. చల్లగా అవ్వాలంటే రవ్వ టైం పడుతుంది. బాగా వేడిగా ఉందండి. చూడు పాప, నువ్వు చూడు.
అమ్మో, వేడిగా ఉంది.
అంటే మరి అంత వేడిగా ఉంటే లడ్లు చేయాలంటే చేయొచ్చు, కానీ మనకు చేయి కాలుతుంది అనేసి నేను చేయబెట్టడం లేదు. కొద్దిగా స్పూన్తో చల్లారిస్తున్నాను. ఇందులో షుగర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను.
ఎట్ ఏ టైం మొత్తమా?
మనం షుగర్ కాకపోతే మనము బెల్లం కూడా దీంట్లో వేసుకోవచ్చు. బెల్లంతో అయితే ఇంకా మంచిది కదా. ఒకసారి మొత్తానికి రవ షుగర్ పౌడర్ కలిసిపోయేలాగా మనం కలపాలి. మొత్తం షుగర్ పౌడర్ అనేది మనకు ఈ రవ్వలో కలిసిపోయినట్టుగా కలిపేసాను నేను మొత్తం స్పూన్తో. ఇప్పుడు పాలు చూద్దాము. పాలు వేడిగా ఉన్నాయా గోరువెచ్చగా ఉన్నాయా అని చూసి చెక్ చేస్తున్నాను నేను. పాలు అయితే కనుక లైట్గా వేడిగా ఉన్నాయి, గోరువెచ్చగా లైట్గా అంటే. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు పోసి, అంటే అర గిలాసు గిలాసు అన్నట్టుగా చెప్పడం లేదు నేను, అంటే మనకు సరిపడినట్టుగా రవ్వకు మనకు అప్పుడే అంచనా తెలుస్తుంది కదా. మళ్ళీ ఒకసారి కలుపుదాము. పాలు మనం సరిపోయినట్టుగానే వేసుకున్నాం ఇందులో.
ఇప్పుడు మనం ఇలాగా చేతిలోకి తీసుకొని మనము షుగర్ను వేసాం కదా, పాలు వేసిన వెంటనే మనకు కొద్దిగా పాకం టైప్ వచ్చింది. అంటే లడ్డు చేయనీకి మనకు తేలిగ్గా ఉంటుంది. లడ్డు చేసిన వెంటనే నేను డబ్బాలో వేసి ఎత్తి పెట్టానండి. కొద్దిగా గాలి ఆరాలనేసి పెడతాను. మనకి ఏ సైజు కావాలంటే మనకి ఏ సైజు కావాలి లడ్డు అంటే ఆ సైజులో మనం లడ్డు చేసుకోవచ్చు. నేను కొబ్బరి తురుముతో ఇలాగ అంటున్నాను, బాల్ లాగా, అంటే రౌండ్ షేప్ రౌండ్గా అంటుకోవాలి కొబ్బరి తురుము అనేది. మనం కొద్దిగా ఏదైనా తడిగా ఉన్నా కానీ సరే డ్రై అయిపోతుంది.
అయిందా మమ్మీ?
ఓకే అమ్మాయి, అయిపోయింది రెడీ. పాప మా అమ్మాయి కెమెరామాన్ అండి, నా వైపు చూపించు. మా అమ్మాయి కెమెరామాన్ అండి పాపము. ఆ అమ్మాయికి బుర్ర తింటుంటాను, ఆ అమ్మాయే వీడియో తీస్తుంది, ఆ అమ్మాయే అప్లోడ్ చేస్తుంది. అందుకనేసి పాపము ఖాళీ లేకుండా తీస్తుంటుంది కదా, అందుకనేసి చిరాకు పడుతుంది ఒక్కొక్కసారి. అయిపోయిందండి రెడీ. మనం ఇంట్లోనే మంచి స్వీటు ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, చాలా ఫాస్ట్గా ఈ స్వీట్ మనం రెడీ చేసి పెట్టవచ్చు. పక్కలి భాష బాధ్యం పోను.
थोड़ा ऊपर.
చూస్తున్నారు కదండి, చాలా తేలిగ్గా మంచి స్వీట్ మనం ఇంట్లో రెడీ చేసి పెట్టాము. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలాగుందో. చూడండి, గట్టిగా లేకుండా స్మూత్గా మనం ఇలాగంటే ఇలాగ ఎరిగేలాగా చూడండి. చెప్పు మమ్మీ బోలు.
చెప్పు మమ్మీ.
ఉంటే తింటున్నాను కదా, కొద్దిగా నోట్లో పెట్టుకున్నానా, ఎలా మాట్లాడతాను?
ఆలోచిస్తున్నా.
నిజంగా అంటే నిజంగా ఇందులో నెయ్యి ఎక్సలెంట్. నెయ్యి వేస్తే ఏదైనా రుచిగా వస్తూ ఉంటుంది కదండి. ఎండు కొబ్బరి తురుము మనం లైట్గా బ్రౌన్ చేసాము అంటే చిన్న సెగ మీద మనము ఫ్రై చేసాము, అందుకనేసి లడ్డు అనేది అదిరింది, చాలా అదిరింది. టేస్ట్ అనేది ఇంకంత ఇంత కాదు. మా ఆయన వచ్చాక నేను మా ఆయనకి ఇస్తే చెప్తారు చాలా బాగా చేసావు అనేసి, అంత బాగున్నాయి నిజంగా అంటే.